కోసం చెప్పేంత నాయకులు కాదు. శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బాబాసాహెబ్ అంబేద్కర్ని గుండెల్లో పెట్టుకుంటారు. ఎప్పుడు కూడా పై దేవుళ్ళు ఆశీర్వాదం ఉండాలంటారు. గుండెల్లో ఉండే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకుని వెళ్తామంటారు. నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డులో సుమారు ఇరవై ఎకరాల్లో చూస్తామంటే, అంటే ఇరవై ఎకరాలు అంటే రెండు వేల కోట్ల రూపాయలు. నేను చెప్తూ చెప్తాను, రెండు వేల ఎకరా ఇరవై ఎకరాలు అక్కడ రెండు వేల కోట్ల రూపాయలు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే సోషల్ స్టేటస్. బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు, religion, social status and property are all the three sources of power which one man has got to control the liberty of another. ఒక మనిషి లిబర్టీ కంట్రోల్ చేసేవి ఏంటంట? రిలీజియన్, సోషల్ స్టేటస్, ప్రాపర్టీ. మతం, సోషల్ స్టేటస్ సింబల్, మన ఆస్తులు. ఇవన్నీ ఎస్సీలకు ఉన్నాయండి, బీసీలకు ఉన్నాయండి? ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, అవి కల్పిస్తే దేశంలో కనిపించే నాయకుడు రావాలి. ఆ నాయకుడే జగన్మోహన్ రెడ్డి గారు. అవి కనిపిస్తే అప్పుడు ఒక ధైర్యం వస్తుంది. అప్పుడు లిబర్టీని కంట్రోల్ చేయగలుగుతాడు, ఇంకోటి లిబర్టీని. లేదంటే ఎప్పుడు కూడా చెప్పులు కుట్టుకునే ఉంటాడు, ఎప్పుడు చేపలు పట్టుకునే ఉంటాడు, ఎప్పుడు ఈతకాలు పట్టుకునే ఉంటాడు. గౌరవం ఉండదు. అరే రారా పోరా, నువ్వెవర్రా అన్నాడు కదా తెలుగుదేశంలో నాయకులు. నీ ఎస్సీలకి ఎందుకురా పదవులు, ఎస్సీలకి ఎందుకురా, మీరు రాజకీయం చేయలేరురా, మీకు లీడర్షిప్ అవసరం లేదురా. చింతమనేని మరి ఆ పవర్ ఇవ్వాలి. అందుకే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు, the battle of freedom, the battle of not just for economical gains and political power, it's battle for reclamation of human personality which has been suppressed by years together in this country. బీసీలు ఎస్సీలు సప్రెస్ చేస్తారు, అనగదొక్కేశారు. ఆ హ్యూమన్ పర్సనాలిటీ కోసం ఫైట్ చేస్తా ఉన్నాం అన్నది బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే ఆ తర్వాత ఎవరండి మళ్ళీ మాట్లాడారు? ఎవరు మాట్లాడలేదు, ఎవరా వదిలేశారు. మరి ఈరోజు ఆ హ్యూమన్ పర్సనాలిటీ, ఆ రిక్లమేషన్ ఆఫ్ హ్యూమన్ పర్సనాలిటీ, ఆ హోదా కల్పిస్తుంది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తా ఉన్నారు. ఈరోజు బి ఆంధ్ర రాష్ట్రంలో మా బీసీలకి ఒక ధైర్యాన్ని ఇచ్చారు, మా ఎస్సీలకి ఒక ఎస్టీలకి ఒక ధైర్యాన్ని ఇచ్చారు, రెల్లి కులస్తులకి ఒక ధైర్యాన్ని ఇచ్చారు. ఆ social status symbol, dignity, decent life ఇచ్చింది బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఆ సింబాలిక్ ని చూపించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సింబాలిక్ ని చూపించాలని ఆంధ్ర రాష్ట్రంలోని ఫర్ అవర్ ఎటర్నల్ ఎటర్నల్ ఆ విగ్రహాన్ని చూసిన వెంటనే బీసీలకి ఎస్సీలకి ఒక ధైర్యం రావాలి, సాధించాలని తపన రావాలి, ఒక కసి రావాలి, ఒక డిటర్మినేషన్ రావాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటారు అందరూ కూడా, నా is emancipator of untouchables, crusader of social injustice. తెచ్చుకోవాలండి Babasaheb Ambedkar. Emancipator of untouchables, crusader of social injustice, ఈ రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆశయాల కింద తీసుకెళ్తామన్నారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను తీసుకుని వెళ్ళేది జగన్మోహన్ రెడ్డి గారే. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు జగన్మోహన్ రెడ్డి గారు వెనకాతలు ఉన్నారు. వారికి అండగా ఉంటాము, ఒక స్టీల్ గా ఉంటాము. మా ముగ్గురం కూడా we are the backbone of the infrastructure of this Y S R C P party అని మేము గట్టిగా చెప్తాం. రెండు వేల ఇరవై నాలుగులో మరి కసిగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు కూడా గెలిపించుకునే కసితో పనిచేస్తామని చెప్పేసి నేనైతే ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. జై భీమ్.
జై భీమ్.